ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాప్టో ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు పికిటింగ్ పిలిపించింది. పికిటింగ్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాలలో ఇదే రకమైనటువంటి మీటింగ్ జరుగుతూ ఉంది. అయితే మన DO కార్యాలయం దగ్గర జరిగేటువంటి ఈ పికెటింగ్ లో మన ఎస్పీ గారు వచ్చారు, ఎస్ఐ గారు వచ్చారు, కానిస్టేబుల్ గారు వచ్చారు. ఈ విధంగా చేయడానికి లేదని చెప్పి వాళ్ళు చెబుతున్నారు. సిఐ గారు కూడా వచ్చారు. అయితే మనం కోరుకుంటున్నట్టు ఒక ఉపాధ్యాయుడు, ఒక గౌరవమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయుడు తన యొక్క ఫ్యాప్టో ఆధ్వర్యంలో DO కార్యాలయం ముట్టడికి వచ్చినాడంటే ఎందుకు వచ్చాడో పోలీస్ అధికారులు కూడా గమనించాలని చెప్పాలి. ఈ రోజు కలుపుమంటున్నటువంటి ఉపాధ్యాయుడు తను ఎదుర్కొన్నటువంటి సమస్యను తన బదిలీలలో ఎక్కడికి పోతాడో తెలియనటువంటి పరిస్థితి. దాదాపు ముప్పై నలభై యాభై పర్సెంట్ ఖాళీలను బ్లాక్ చేసి ఉపాధ్యాయులకు బదిలీలు పెడితే తను ఎక్కడ ఉంటాడో అర్థం కాని పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. అందుకని తప్పనిసరిగా ఈ బదిలీలలో ఖాళీగా పెట్టినటువంటి, బ్లాక్ చేసినటువంటి మొత్తం ప్రతి ఒక్క ఖాళీని బదిలీల కౌన్సిలింగ్ లో చూపించాలని ఈరోజు మన యొక్క డిమాండ్ చేస్తాం.
వ్యతిరేకించండి ఉద్యోగ వర్గాల పట్ల ప్రభుత్వం యొక్క మొండి వైఖరి.
అదేవిధంగా అదేవిధంగా దశల గారికి జరుగుతున్నటువంటి పోరాటం ఈ రోజు ఒక రోజుగా మనం DO కార్యాలయానికి ముట్టడికి రాలేదు. ఇప్పటికి అనేక సందర్భాలలో అనేక సార్లుగా డైరెక్టర్ గారికి, సెక్రటరీ గారికి, డిఓలకి అందరికీ చెప్పాం. చివరికి మినిస్టర్ గారితో మూడు సార్లు చర్చలు జరిగినాయి. జరిగినా మొన్నటి రోజున మన రాష్ట్ర ప్రభుత్వ నాయకత్వం మార్కాపురంలో మంత్రి గారి నివాసంలో రాత్రి పదిన్నరప్పుడు కూడా కలిసి, అయ్యా ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కొన్నటువంటి ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలు పరిష్కరించండి, మా ఆందోళనకి మీరు ఆద్యం పోయగాకండి, మేము ఆందోళన చేయాలని మాకేం లేదు, మేము ఆందోళన చేయం, మేము ఉపాధ్యాయ వృత్తిలో ఉండేవాళ్ళం. కానీ కడుపు మండిన ఉపాధ్యాయుడు, సమస్యతో రేగినటువంటి ఉపాధ్యాయుడు తప్పనిసరిగా వీధుల్లోకి వస్తాడు, రోడ్డు మీదకి వస్తాడు, అవసరమైతే DO కార్యాలయాన్ని ముట్టడి చేస్తాడని చెప్పి ఆ రోజే ఫ్యాప్టో రాష్ట్ర నాయకత్వం మంత్రి గారికి మార్కాపురంలో పదిన్నరప్పుడు చెప్పారు. అయినా మంత్రి గారు మొన్నటి రోజున చర్చలు పిలుస్తాను, మీ సమస్యలు పరిష్కరిస్తాను అని హామీ ఇచ్చారు. ఈ రోజు ఒక్క మాట కూడా రాలా. అందుకనే తప్పనిసరిగా ఈ రోజు DO కార్యాలయం ముట్టడికి ఉపాధ్యాయ లోకం తరలి వచ్చింది. అందుకనే దాదాపు ఒక హెచ్ఈటి ఉపాధ్యాయుడు రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది ఆప్షన్స్ పెట్టుకోవాలంటే ఎక్కడైనా సాధ్యమయ్యేదనా? నేను ఒకటే మాట అడుగుతున్నా, డైరెక్టర్ గారు మీరు హెచ్ఈటిగా ఉండండి, మా హెచ్ఈటిగా ఒక హెచ్ఈటి, ఒక స్కూల్ అసిస్టెంట్ నువ్వుగా ఉన్నట్టుగా భావించు, నువ్వు ఆప్షన్ పెట్టు, నువ్వు మూడు వేలు పెడతావు చూద్దాం. అది ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు పెట్టండి డైరెక్టర్ గారు, మీరు మూడు వేల ఆప్షన్ ఇవ్వండి, మీరు ఇవ్వగలరా? మీరు ఇస్తారా? మీ చేత అయితే చేతకాదని కాదు.
వీరారెడ్డి గారు, వీరారెడ్డి గారు, నేను నేనేమో చెప్పుకుంటే ఒకటి చెప్తున్నారు మీరు.
ఇప్పటికైనా మీరు
దయచేసి దయచేసి వినండి, దయచేసి వినండి, దయచేసి వినండి. ఉపాధ్యాయులారా, మీ అందరూ మా సంఘంలో చాలా మిమ్మల్ని సంఘంలో మీరు చాలా గౌరవించబడే వ్యక్తులు. మీరు అందరికీ చదువు చెప్పేవాళ్ళు, సరస్వతి పుత్రులు మీరు. మీరు చట్టాన్ని ఇలా చేతితో తీసుకొని లోపలికి పట్టి పోలీస్ యాక్ట్ అమల్లో ఉండగా వితౌట్ పర్మిషన్ లేకుండా కలెక్టరేట్లోకి లోపలికి రావడం చాలా తప్పది. మీరు మీరు చట్టాన్ని లోపల తీసుకున్నట్లు లెక్క. చట్టాన్ని చేతుల్లోకి ఎవరైనా తీసుకుంటారా? అందులో మీరు మీరు ఉపాధ్యాయులు మీరు ఏం చెప్పాలి? మీరు చట్టాన్ని ఎప్పుడు చేతిలో తీసుకోకూడదు అని ప్రజలు చెప్పాల్సిన వాళ్ళు. మీ ఫ్లాట్లో గీట్లో ఏమైనా ఉందంటే వచ్చి తీసుకోవాలి, పర్మిషన్ తీసుకోవాలా? పర్మిషన్ తీసుకోవాలి.
సార్, డిఎస్పీ గారు డిఎస్పీ గారు పర్మిషన్ లేకుండా వచ్చినారు.
వీరారెడ్డి గారు, ఇప్పుడు మొత్తం అందరూ ఎవరైతే ఉన్నారో అందరినీ మేము ప్రివెంట్ అరెస్టులు చేస్తాము.
మన రాష్ట్ర కమిటీ
మీరు అందరూ ప్రశాంతంగా మా వెనకాల అలాగే
ఓకే, తప్పనిసరిగా వస్తాం సార్. దానికి ఇబ్బంది లేదు.
మీరు అందరూ రండి, మీ అందరూ ప్రివెంట్ అరెస్ట్ చేస్తాం, మీ అందరూ రండి. అంతేగాని అనవసరంగా బలవంతం చేయవలసిన అవసరం మాకు లేదు. మీరు మీరు చట్టాన్ని చేతిలో తీసుకోకుండా మాకు కోఆపరేట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.
తప్పనిసరి తప్పనిసరిగా వస్తాం.